ఈ వీడియో ద్వారా పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్లోని భాగమైనటువంటి ఒక అంశమైనటువంటి ఇస్లాం విద్యా విధానం అనే అంశాన్ని క్లియర్గా అందించడం జరుగుతుంది. ఈ వీడియో DSC అభ్యర్థులైనటువంటి SGT అభ్యర్థులు మరియు SA అభ్యర్థులు మరియు LP అభ్యర్థులకి అందరికీ ఉపయోగపడుతుంది. ఇస్లాం విద్యా విధానం భారతదేశంలో క్రీస్తు శకం పన్నెండవ శతాబ్దం నుండి పద్దెనిమిదవ శతాబ్దం మధ్యకాలంలో భారతదేశాన్ని ముస్లింలు పరిపాలించారు. అరబ్బులు సింధు ఆక్రమణతో అంటే సింధు ఆక్రమణ క్రీస్తు శకం ఏడు వందల పన్నెండులో అరబ్బులు సింధు ప్రాంతాన్ని ఆక్రమించడంతో ముస్లింల పరిపాలన ప్రారంభమైందని చెప్పవచ్చు. అయితే ముస్లిం పరిపాలన అనేది ముస్లిం పరిపాలన ప్రారంభంలో ముఖ్యంగా భారతదేశంలో ఇస్లాం విద్యను ప్రారంభించిన వ్యక్తిగా మొట్టమొదటి వ్యక్తిగా మహమ్మద్ గోరీ క్రీస్తు శకం పదకొండు వందల తొంభై రెండులో మక్తాబ్ అనేటటువంటి ప్రాథమిక పాఠశాలను స్థాపించడం జరిగింది. క్రీస్తు శకం పదకొండు వందల తొంభై రెండులో మక్తాబ్ అనే పాఠశాలను మహమ్మద్ గోరీ ప్రారంభించాడు. ఇది ఒక ప్రాథమిక పాఠశాల. ముఖ్యంగా ముస్లిం పాలకుల్లో విద్య కోసం కృషి చేసినటువంటి ముఖ్యమైనటువంటి ముస్లిం పాలకులు ఎవరు అంటే కుతుబుద్దీన్ ఐబక్, అల్లావుద్దీన్ ఖిల్జీ, ఫిరోజ్ షా, అక్బర్, షాజహాన్ వీరందరూ కూడా విద్యా అభివృద్ధి కోసం కృషి చేశారు. ముస్లింల పరిపాలనా కాలంలో వేదాలు, ఉపనిషత్తులు పారసీక భాషలోకి అనువాదం చేశారు. వేదాలు, ఉపనిషత్తులు పారసీక భాషలకి అనువాదం చేయడం జరిగింది. ముస్లిం విద్య ముస్లిం విద్య ప్రారంభం అనేది బిస్మిల్లా ఉత్సవంతో ప్రారంభమవుతుంది. బిస్మిల్లా ఉత్సవంతో ప్రారంభమవుతుంది. బిస్మిల్లా ఉత్సవం అనేది బాలురకి చేస్తారు. బాలికలకి జార్ఫీ ఫానీ అనే ఉత్సవాన్ని చేసి విద్యను ఆరంభిస్తారు. అయితే ఈ బిస్మిల్లా ఉత్సవం అనేది నాలుగు సంవత్సరాల నాలుగు నెలల నాలుగు రోజుల తర్వాత విద్యార్థికి బిస్మిల్లా ఉత్సవం చేసి పాఠశాలలో చేర్పించడం జరుగుతుంది. బిస్మిల్లా అంటే గురువు దగ్గరకు చేర్చడం. గురువుని మౌల్వీలు అంటారు. గురువులను మౌల్వీలు, ఇమాములు అని అంటారు. అయితే వేదకాలంలో వేదకాలంలో విద్య అనేది ఉపనయనంతో ప్రారంభమవుతుంది. అదే ఇస్లాం ఇస్లాం విద్య అనేది ఇస్లాం ఇస్లాం విద్య అనేది ముఖ్యంగా బాలురకు బిస్మిల్లా ఉత్సవంతో ప్రారంభమవుతుంది. బాలికలకి జార్ఫిఫాని ఉత్సవంతో ప్రారంభమైతే వేదకాలంలో ఉపనయనంతో విద్యార్థికి విద్య అనేది ప్రారంభం అనేది జరుగుతుంది. అదే బౌద్ధ వేదకాలంలో అయితే పబ్బజ్జ అనే ఉత్సవంతో విద్య అనేది ప్రారంభించేవారు. ముఖ్యంగా ఇక్కడ మనం ఇలా అనాలసిస్ చేసుకుని చదవటం వలన ముఖ్యంగా ఈ ఎటువంటి ప్రశ్న వచ్చినప్పటికీ కూడా ఆన్సర్ని చేయగలుగుతాం. వేదకాలంలో విద్య అనేది, విద్యా ఉత్సవం అనేది, విద్య ప్రారంభోత్సవం అనేది ఎలా జరుగుతుందంటే ఉపనయనంతో జరుగుతుంది. ఇస్లాం విద్య అనేది మహిళలకైతే అమ్మాయిలకైతే జార్ఫీఫాని, బాలికలకి, అబ్బాయిలకైతే బిస్మిల్లా ఉత్సవంతో ప్రారంభమవుతుంది. బౌద్ధ విద్యాకాలంలో పబ్బజ్జ అనే ఉత్సవంతో ప్రారంభమవుతుంది. అయితే ముస్లింలు ఇస్లాం విద్యలో నాలుగు సంవత్సరాల నాలుగు నెలల నాలుగు రోజులకి విద్య అనేది ప్రారంభమైతే, వేదకాలంలో అయితే బ్రాహ్మణులకి ఎనిమిది సంవత్సరాలు, వైష్ణవులకి పన్నెండు సంవత్సరాలు, క్షత్రియులకి పది సంవత్సరాలు సంవత్సరాలకి పాఠశాలలో చేరేటటువంటి అవకాశాన్ని కల్పించేవారు. బౌద్ధ విద్య అనేది ఎనిమిది సంవత్సరాలకి ఎనిమిది సంవత్సరాల వయసు నిండిన తర్వాత ప్రారంభించేవారు. ఇస్లాం విద్య ముగింపు ఉత్సవం అనేది లేదు. ఇస్లాం కాలంలో ఇస్లాం విద్యలో ఇస్లాం విద్యలో ముఖ్యంగా ముగింపు ఉత్సవం అనేది లేదు. అదే వేద కాలంలో అయితే సమవర్తన ఉత్సవంతో విద్యను ముగించేవారు. బౌద్ధ కాలంలో అయితే ఉపసంపద ఉత్సవంతో విద్యను ముగించేవారు. ముస్లిం విద్య లక్ష్యం ప్రణాళికగా తీసుకున్నట్లయితే ముస్లింల విద్యాకాలంలో ఇస్లాం విద్యాకాలంలో ముఖ్యంగా బోధనా భాష ఏంటి అంటే పర్షియన్, అరబిక్, ఉర్దూ భాషలో బోధించేవారు. పర్షియన్, అరబిక్, ఉర్దూ భాషలో బోధించేవారు. ఉర్దూ అంటే అరబిక్ మరియు హిందీని అరబిక్ ప్లస్ హిందీ భాషని కలిపి ఉర్దూ భాష అనేవారు. అయితే ఇస్లాం విద్యా కాలంలో బోధించిన భాషలు పర్షియన్, అరబిక్ అయితే వేద కాలంలో బోధన అనేది సంస్కృత భాషలో చేసేవారు. మరి బౌద్ధ కాలంలో బోధన అనేది పాలి మరియు ప్రాకృతం భాషలో చేసేవారు. మరి బోధనా పద్ధతులు తీసుకున్నట్లయితే ఇస్లాం విద్యా కాలంలో బోధనా పద్ధతులు ముఖ్యంగా వాచిక, ఉపన్యాస, చర్చ మరియు ప్రశ్నోత్తర పద్ధతుల్లో బోధన అనేది జరిగేది. ఇస్లాం విద్యాకాలంలో బోధన అనేది వాచిక పద్ధతిలో మరియు ఉపన్యాస పద్ధతిలో, చర్చా పద్ధతిలో మరియు ప్రశ్నోత్తర పద్ధతిలో బోధన అనేది జరిగేది. అయితే ప్రశ్నోత్తర పద్ధతిని భారతదేశానికి పరిచయం చేసినటువంటి వారు ముస్లింలు. ఈ ప్రశ్నోత్తర పద్ధతి అనేది భారతదేశానికి పరిచయం చేసిన వారు ముస్లింలు. అయితే వేదకాలంలో వాచిక మౌఖిక పద్ధతిలో బోధన జరిగేది. బౌద్ధ కాలంలో వాచిక, చర్చ మరియు సంభాషణ పద్ధతిలో బోధన జరిగేది. అంటే ఇక్కడ ఇస్లాం విద్యాకాలంలో బోధన, వేదకాలంలో బోధన, బౌద్ధ కాలంలో బోధన అనేది ఏ విధంగా జరుగుతున్నదని తీసుకున్నట్లయితే ఇక్కడ ఇస్లాం కాలంలో వాచిక ఉపన్యాస పద్ధతి, అదేవిధంగా వేదకాలం ఇస్లాం కాలం అనేది ఒకే విధంగా ఉన్నది. వాచిక పద్ధతి ఉన్నది, మౌఖిక పద్ధతి ఉన్నది, వాచిక ఉపన్యాసం అక్కడ ఉన్నది. మరి ఇక్కడ కూడా వాచిక, చర్చ, సంభాషణ ఈ మూడు అంశాలు కూడా ఈ ఇస్లాం విద్యా కాలంలో, వేద కాలంలో మరియు బౌద్ధ కాలంలో కూడా ఉన్నవి.
మరి ముస్లిం విద్యాకాలంలో పాఠశాలలు ఏమున్నాయి? ముస్లిం విద్యాకాలంలో పాఠశాలలు ఏమున్నాయంటే మక్తాబ్ అనే పాఠశాల, ఇది ప్రాథమిక పాఠశాల. ఈ మక్తాబ్ అనేది కుతుబ్ అనే అరబిక్ భాష నుండి రావడం జరిగింది. మక్తాబ్ అంటే వ్రాత ప్రదేశాలు అని అర్థం వస్తుంది. మక్తాబ్ అనేది ప్రాథమిక పాఠశాలలు పాఠశాలలు. మదరసా అనేది ఉన్నత పాఠశాల. మదరసా అనేది ఉన్నత పాఠశాల. మదరసా ఐలా అనేది విశ్వవిద్యాలయం. ముఖ్యంగా ముస్లిం విద్యాకాలంలో ఉన్నటువంటి పాఠశాలలు మక్తాబ్, మదరసా, మదరసా ఐలా. అది వేదకాలంలో ఉండేటటువంటి పాఠశాలలు కానీ తీసుకున్నట్లయితే వేదకాలంలో పాఠశాలలు గురువుల యొక్క నివాసాలు మరియు దేవాలయాల్లో పాఠ్యాంశాలని బోధించేవారు. అయితే వేదకాలంలో ఉన్నత విద్య అనేది వారణాసి మరియు కంచి, ముఖ్యంగా వారణాసి కంచిలో ఉన్నత విద్యను అభ్యసించేవారు, ఉన్నత విద్యాలయాలు ఉండేటివి. మరి బౌద్ధుల కాలంలో వచ్చేసి పాఠశాలలు కానీ తీసుకున్నట్లయితే ఆరామాలు లేదా విహారాలు అనేవారు, మఠాలలో విద్యను బోధించేవారు, ఆరామాలు లేదా మఠాలలో బోధించేవారు. బౌద్ధుల కాలంలో ఉన్నత విద్యని నలంద, తక్షశిల మరియు నాగార్జునకొండ, అమరావతిలో ఉన్నత విద్యను అభ్యసించేవారు. ముఖ్యంగా ఇక్కడ మనం పోల్చుకొని చదువుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ముస్లిం విద్యాకాలంలో పాఠశాలలు ఏమున్నవి, వేదకాలంలో పాఠశాలలు ఏమున్నాయి మరియు బౌద్ధ కాలంలో పాఠశాలలు ఏమున్నాయి. ముస్లిం విద్యాకాలంలో విశ్వవిద్యాలయాలు ఏంటి, వేదకాలంలో విశ్వవిద్యాలయాలు ఎక్కడున్నాయి మరియు బౌద్ధ కాలంలో విశ్వవిద్యాలయాలు ఎక్కడ ఉన్నవి అనేది తెలుసుకోవాల్సినటువంటి ముఖ్యాంశాలు. అయితే ముస్లిం విద్యాకాలంలో ముఖ్యంగా స్త్రీ పరదా పద్ధతిని పాటించడం వలన ముఖ్యంగా స్త్రీ విద్యను నిషేధించడం అనేది జరిగింది. వేదకాలంలో తీసుకున్నట్లయితే మలివేద కాలంలో కూడా స్త్రీ మరియు స్త్రీల శూద్రులకు విద్యను నిషేధించడం జరిగింది. కానీ బౌద్ధ విద్యాకాలంలో నిషేధం అనేది లేదు, అందరికీ సమానంగా విద్యను అభ్యసించారు. ఇక్కడ ముస్లిం విద్యాకాలంలో కూడా స్త్రీ విద్య అనేది పూర్తిగా నిషేధించడం జరిగింది. అదేవిధంగా ఉన్నత వర్గాల వారికి మాత్రమే విద్యను అభ్యసించే అవకాశం అనేది ముస్లిం విద్యాకాలంలో ఉన్నది. అంటే వేదకాలము ముస్లిం విద్యాకాలము కానీ తీసుకున్నట్లయితే మళ్ళీ వేదకాలము ముస్లిం విద్యాకాలంలో ఇక్కడ రెండు అంశాలు మనకు క్లియర్గా కనిపిస్తున్నవి. మళ్ళీ వేదకాలంలో శూద్రులకు స్త్రీలకు విద్యా నిషేధం ఉన్నది, ముస్లిం విద్యాకాలంలో స్త్రీ విద్యా నిషేధం ఉన్నది. ఇక్కడ ఉన్నత వర్గాలకు మాత్రమే విద్యను అభ్యసించే అవకాశం ముస్లిం విద్యాకాలంలో ఉన్నది. ముఖ్యంగా ముస్లిం విద్యలో ముఖ్యంగా ఏంటంటే ఒల్లి వేయడం అనేది ఒక దోషం, ఒల్లి వేయడం అనే ఒక విధానం అనేది ఉన్నది. మరియు కఠిన దండలను విధించేవారు. ఇక్కడ ఇంకొక దోషం ఏంటంటే కఠిన దండలను విధించేవారు. పరాయి భాషలో బోధన అనేది జరిగేది. ముస్లిం విద్యా విధానంలో పరాయి భాషలో బోధన అనేది జరిగేది.
ముఖ్యంగా ముస్లిం విద్యా విధానంలో గురువుల్ని మౌల్వీ లేదా ఇమాములు అనేవారు. మౌల్వీ లేదా ఇమాములు అనేవారు. వీరికి విద్యార్థులను దండించేటటువంటి అధికారం అనేది ఉంటుంది. అయితే గురువుకి మరియు శిష్యునికి మధ్య ఉండే సంబంధాన్ని కానీ తీసుకున్నట్లయితే నేటి కా నేటి కాలంలో ఉండేటటువంటి సంబంధమే ఉన్నది. ముఖ్యంగా గురువులంటే విద్యార్థులకి భయభక్తులు మరియు వినయ విధేయతలు ఉండేటివి. అదే వేదకాలంలో కానీ బౌద్ధ కాలంలో కానీ తీసుకున్నట్లయితే తండ్రి కొడుకుల సంబంధం అనేది విద్యార్థికి గురువుకి మధ్య సంబంధం అనేది ఉంటుంది. అయితే ఇక్కడ ముస్లిం విద్యాకాలంలో సాంవత్సరిక పరీక్షలు అనేటివి లేవు. ఉపాధ్యాయులే విద్యార్థుల్ని పరిశీలించి అర్హులైన వారికి సనార్ అనేటటువంటి ధ్రువపత్రాన్ని అందించేవారు. సనార్ అనేటటువంటి ధ్రువపత్రాన్ని అందించేవారు. ఉత్తమ ప్రతిభ కలిగినటువంటి విద్యార్థులకు, ఉత్తమ ప్రతిభను కనిపి ఉత్తమ ప్రతిభను చూపించినటువంటి అభ్యర్థులకు టంసు అనేటటువంటి పథకాలను ముస్లిం విద్యాకాలంలో ఇచ్చేవారు. టంసు అనే పథకాలని ఇచ్చేవారు. ముస్లిం విద్యాకాలంలో ముఖ్యంగా బోధించేటటువంటి బోధన అంశాలను కానీ తీసుకున్నట్లయితే యునాని యునాని అనేటటువంటి అంశాన్ని అంటే ఆయుర్వేదాన్ని బోధించేవారు. ఇక్కడ మరొక సబ్జెక్ట్ ఏంటంటే రియాబీ అనే దాన్ని కూడా ఒక సబ్జెక్టుగా బోధించేవారు. విజ్ఞాన శాస్త్రం, రియాబీ అనగా విజ్ఞాన శాస్త్రం. ఇలాహీని కూడా అందించేవారు. వేదాంతం, ఇలాహి అనగా వేదాంతం. తాబీని కూడా బోధించేవారు. తాబీ అనగా వైద్య శాస్త్రం. మరి ఇక్కడ ముస్లిం విద్యా విధానంలో ప్రాథమిక పాఠశాల ముఖ్యంగా చదవడం, రాయడం, అంకగణితాన్ని నేర్పించేవారు. ముస్లిం విద్యా విధానం యొక్క ముఖ్యంగా లక్ష్యము ఏమిటి అంటే ముస్లిం విద్యా విద్యా విధానంలో ముఖ్యమైన లక్ష్యం ఏంటంటే ముస్లిం రాజ్య స్థాపన అనేది ప్రధానమైనటువంటి లక్ష్యం. అదే వేదకాలంలో కానీ తీసుకున్నట్లయితే వేదకాల విద్య యొక్క విద్య యొక్క ముఖ్య లక్ష్యాన్ని కానీ తీసుకున్నట్లయితే మోక్షానికి దారి చూపడం అనేది ఒక ముఖ్యమైనటువంటి లక్ష్యాన్ని ఆ విద్య కలిగి ఉంది. బౌద్ధ కాలంలో కానీ తీసుకున్నట్లయితే బౌద్ధ విద్య యొక్క ముఖ్య లక్ష్యం ఏంటంటే దుఃఖాన్ని నివారించడం ఎలా, మనిషి జీవితంలో అనుభవించేటటువంటి దుఃఖాన్ని నివారించడం కోసం ఎలాంటి విధానాలని అనుసరిస్తే దుఃఖం నుండి బయటపడవచ్చు అనే అంశాలని బౌద్ధ విద్యా విధానంలో ముఖ్యంగా లక్ష్యం చేసుకుని బోధించడం జరిగింది. వేద విధానంలో ముఖ్యంగా మనుషులు మోక్షాన్ని పొందడానికి ఏ విధానాలను అనుసరించాలి, మోక్షానికి చేరువ కావడానికి ఏ అంశాలను బోధించాలి, ఆ అంశాలని బోధించేవారు వేద విధానంలో. అయితే కానీ ముస్లిం విద్యా విధానంలో ముస్లిం రాజ్య స్థాపనే ముఖ్య లక్ష్యంగా విద్యను బోధించడం జరిగింది. అయితే లాభం ఏంటి ముస్లిం విద్యా విధానంలో? ముఖ్యంగా ఇస్లాం విద్యా విధానంలో లాభాలు ఏమిటి అంటే పాలన సుసంపన్నం అయినది. ముస్లిం విద్యా విధానం వలన పాలన సుసంపన్నమైనది. ముస్లిం విద్యా విధానంలో ముఖ్యంగా ఏంటంటే భౌతిక, ఆధ్యాత్మిక, మత విద్యల సమ్మేళనంతో బోధన జరగడం జరిగింది. భౌతిక ఆధ్యాత్మిక భౌతిక ఆధ్యాత్మిక మత విద్యల సమ్మేళనంతో బోధన అనేది జరగడం జరిగింది. ముస్లిం విద్యా విధానంలో వృత్తి ప్రాధాన్యతను కూడా ఇవ్వడం జరిగింది. ఇవి ముస్లిం విద్యా విధానంలోని ముఖ్యమైనటువంటి లాభాలు.